అది తాగడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఫైబర్ ఎలాగ పనిచేస్తుంది కూడా మీ డైజెషన్ సిస్టమ్ కూడా క్లియర్ అయిపోతుంది వెయిట్ లాస్ కూడా పనిచేస్తుంది కదా ఇండైరెక్ట్ మనం రెడ్ రైస్ గురించి ముందు మాట్లాడుకున్నాం సో ఈరోజు రెడ్ రైస్ గంజిని వాడుకుంటే స్టాటిన్ టాబ్లెట్ మానేయొచ్చు ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అందరికీ నమస్కారం గుర్తులారా కొలెస్ట్రాల్ ఈ కొలెస్ట్రాల్తో మనకు హార్ట్ అటాక్స్ వస్తాయని చెప్పి రకరకాలు ఇంకా దాన్ని కొంత ఒక ఫార్టీ ఇయర్స్ ఏజ్ కాగానే కొంచెం బీపీ వచ్చిన కొంచెం లెఫ్ట్ సైడ్ హార్ట్ పెయిన్ వచ్చినా ఏదొచ్చినా బ్లడ్ థిన్నర్స్తో పాటు ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్ కూడా వాడేస్తున్నాం ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్ అంటే స్టాటిన్ స్టాటిన్ ట్యాబ్లెట్స్ మనం ఎక్కువ వాడుతున్నాం స్టాటిన్స్ వాడితే మనకు లివర్ ఇంజమ్స్ పెరుగుతాయి యాక్టివేట్ అవుతాయి దానివల్ల మనకు ఈ కొలెస్ట్రాల్ సింథసిస్ అనేది తగ్గుతుంది అని చెప్పి ఒక థియరీ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ తలకినప్పుడు అది వేరే దాని గురి దాని గురించి మనం మాట్లాడట్లేదు ఇప్పుడు అందుకని దానివల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్లు వచ్చినా అది కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఈ కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ అంటే స్టాటిన్స్ లాగా పనిచేసేటువంటి ఆహార పదార్థాలు లేవా దీని మీద రీసెర్చ్ వర్క్ జరుగుతుంది ఫుడ్ ద్వారానే కొలెస్ట్రాల్ని తగ్గించాలంటే ఏం చేయాలి అనే దాని మీద రెండు వేల పదిహేడు నుంచి రీసెర్చ్ చేస్తున్నారు చేసి రీసెర్చ్ పేపర్ రిలీజ్ అయ్యింది లాస్ట్ వీకే రిలీజ్ అయ్యింది దాంట్లో సేమ్ ఈ స్టార్టింగ్ ట్యాబ్లెట్ లాగా పనిచేసేటువంటి ఒక పదార్థం ఉంది అని చెప్పి ఫైనల్ అది రైస్ షాక్ కాకండి రైస్తోనే మనకు కొలెస్ట్రాల్ పెరుగుతుందని చెప్తున్నారు కదా రైసే కానీ వైట్ రైస్ కాదు రెడ్ రైస్ రెడ్ రైస్ని తీసుకుంటే మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి ఎందుకంటే ఆ స్టాటిన్ టాబ్లెట్ చేసేటువంటి పని ఇచ్చేస్తుంది మనకి వైట్ రైస్ బ్రౌన్ రైస్ బ్లాక్ రైసు రెడ్ రైస్ అని చెప్పి రకరకాల రైస్లు ఉన్నాయి ఈ రైస్లో ఈ రెడ్ రైస్ అనేది చాలా చాలా పెక్యూరియస్ అది బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా తగ్గిస్తుంది ప్లస్ హెయిర్ ఫాల్ కాకుండా చూస్తుంది వీటన్నింటితో పాటు ముఖ్యంగా చేసేటువంటి స్టాటిన్ ఎఫెక్ట్ చేస్తుంది అని చెప్పి దాని స్పెషాలిటీ చెప్పారు అంటే మామూలుగా తీసుకునేటువంటి రైస్ కాదు ఇలా అంటే ఉడకబెట్టుకుని తింటే కాదు ఫర్మెంటెడ్ రెడ్ రైస్ అనేది స్టార్టింగ్ లాగా పనిచేస్తుందని చెప్పారు అంటే మొనాకోలిన్ అని చెప్పి ఒక ఫంగై మనము ఈ రెడ్ రైస్ని ఉడకబెట్టేసి దాన్ని గంజి కానీ తీసి ఓవర్ నైట్ మనం బయట బయట పెట్టి తీసుకుంటే ఈ మొనాకోలిన్ అని కొలన్ అని చెప్పి ఈ ఫంగై దాని మీద పనిచేయడం వల్ల దాంట్లో స్టాటిన్ లాగా ఉండేటువంటి పదార్థాలు తయారవుతుంది అది తీసుకుంటే మీ కొలెస్ట్రాల్ పడిపోతుంది డిస్లిపిడిమియా అంటే ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ తగ్గడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది కాబట్టి రైస్ రెడ్ రైస్ని మామూలుగా తిండి లెక్క కాకుండా మందు లెక్క వాడుకునేటువంటి అవకాశం మనకు వచ్చింది ఎవరైతే కొలెస్ట్రాల్ తగ్గాలి అని అనుకుంటారో వాళ్ళు ప్రతిరోజు ఓకే మామూలు మీ ఫుడ్ ఎలా ఉన్నా దాన్ని పక్కన పెట్టండి మెడిసిన్ ఎంత డెడికేటెడ్గా తీసుకుంటారో అంత డెడికేట్గా ఈ రెడ్ రైస్ని తీసుకోవాలి రెడ్ రైస్ కనీసం ఒక ట్వంటీ గ్రామ్స్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి తీసుకొని దాన్ని నీళ్లు పోసి ఉడకబెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఉడకడానికన్నా ముందే ఒక గంట ముందే దాన్ని నీళ్ళలో నానబెట్టాలి నీళ్ళలో నానబెట్టేసి ఆ నీళ్లు వాడ్చేసేయండి మొత్తం కడిగేసి మళ్ళీ పడేయాలి మామూలు రైస్ ఏమో పదిహేను నిమిషాలు అయితే సరిపోతుంది ఇదైతే ఎక్కువసేపు నానాలి అప్పుడే అది తొందరగా ఉడుకుతుంది దాన్ని ఆ నీళ్ళ బారిసి తర్వాత నీళ్ళు పోసేసి దాన్ని బాగా ఉడకబెట్టి అన్నం చేసేయండి అన్నం చేసిన తర్వాత ఆ గంజి ఏదైతే ఉందో దాన్ని తీసి పెట్టుకోండి గంజి తీసిపెట్టి దాన్ని ఓవర్ నైట్ బయట ఉంచాలి ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకూడదు ఫ్రిడ్జ్లో పెట్టకుండా నైట్ అంతా బయట ఉంచుతాయి అసలే మనకు కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఉందనుకోండి వేసవికాలం అయితే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది ఉంచి నెక్స్ట్ డే కనీసం ఒక సాయంత్రం ఆరు గంటలు పెడితే నెక్స్ట్ డే పది గంటలకి బాగా పులుస్తుంది అది పులిసిన దాన్ని మీరు తీసుకోండి తీసుకోగలిగితే కొలెస్ట్రాల్ టాబ్లెట్లకు అద్భుతంగా పనిచేస్తుంది కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ మానేయండి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆశ్రమానికి వచ్చేవాళ్ళు హార్ట్ ప్రెషన్స్ వీళ్ళందరూ వస్తారు కదా ఫస్ట్ లోపలికి రాగానే మూడు రోజులు డీటాక్స్ తర్వాత మనం చెప్పేది కొలెస్ట్రాల్ మానేమని చెప్తాం కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ మానేండి అని చెప్తాం కానీ కాస్త భయం అయితే ఉంటుంది కొలెస్ట్రాల్ పెరిగితే ఏం చేయాలి అని చెప్పి ఉంటుంది కదా అటువంటి భయం ఉన్నవాళ్ళు ప్రతిరోజు మీరు ఈ రెడ్ రైస్ గంజి తాగండి కనీసం ఒక గ్లాస్ కానీ తాగలిగితే మీ లివర్ ఎంజైమ్స్ అనేటివి స్టిమ్యులేట్ అవుతాయి స్టాటిన్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుంది ఫ్యాటీ లివర్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి ఇంకా దాన్ని కాస్త రెగ్యులర్గా వాడుకోగలిగితే మీకు ఈ లివర్ సిరోసిస్ ఆఫ్ లివర్ ఇటువంటి ప్రాబ్లమ్స్ సిస్టమిక్ లివర్ డిసీజ్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అది తాగడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఫైబర్ ఎలాగ పనిచేస్తుంది కూడా మీ డైజెస్టర్ సిస్టమ్ కూడా క్లియర్ అయిపోతుంది వెయిట్ లాస్ కూడా పనిచేస్తుంది కదా ఏంటంటే మనం రెడ్ రైస్ గురించి ఇంతకుముందు మాట్లాడుకుందాం సో ఈరోజు రెడ్ రైస్ గంజిని వాడుకుంటే స్టాటిన్ ట్యాబ్లెట్ మానేయొచ్చు ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఓకేనా వాడతారు కదా రేపటి నుంచి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైనమధ్య బేటికాలే దగ్గర నుంచి సంజీవని పేరు ఆశవాణికి రాగలితే ఇటువంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్ను కూడా ఎటువంటి సర్జరీలు లేకుండా స్టంట్లు వేయకుండా రివర్స్ చేసుకునేటువంటి ప్రోగ్రాం మన దగ్గర దాంట్లో ముఖ్యంగా మేము వాడేది ఈ రెడ్ రైస్ గంజి వాడతాం ఓకేనా మరోసారి మరి విడితో మనం కలుసుకుందాం నమస్తే